హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా మనం నిన్న చెప్పిన విధంగానే, అంటే గత వీడియోలో చెప్పిన విధంగానే వర్షాలు అయితే ఉత్తరాంధ్రలో జోరందుకున్నాయి. ముఖ్యంగా మనం నిన్న చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విశాఖపట్నం నగరంలో కూడా భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది. అదేవిధంగా నేడు కూడా పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. రాబోయే అల్పపీడనం ముఖ్యంగా మనకి ఇరవై రెండవ తారీఖు తర్వాత ఒక అల్పపీడన ప్రాంతం అయితే బంగాళాఖాతంలోని ఉత్తర భాగాల్లో ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దాని దిశ ఎటువైపుగా ఉండనుంది, దాని ప్రభావం ఏ ఏ జిల్లాల మీద అధికంగా ఉండబోతుంది అనేది కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని ఆంధ్ర తీరానికి ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. దానివల్ల నిన్నైతే మనకి కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదైన పరిస్థితి కనిపించింది. దాని ప్రభావంతోనే రానున్న మూడు నాలుగు రోజుల్లో కూడా మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే కనిపిస్తోందండి. సో ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతము అదేవిధంగా మనకి ఇటు సైడ్ మనకి దక్షిణ చైనా సముద్రం సైడు, అంటే నిన్న ఒక ఉపరితల నిన్న ఒక అల్పపీడన నిన్న సారీ నిన్న ఒక వాయుగుండ ప్రాంతం దక్షిణ చైనా సముద్రంలో ఉందని చెప్పాను. ఆ వాయుగుండం ప్రాంతం అంటే ఇక్కడ మనం ఉపరితల ఆవర్తన ప్రాంతంతో పాటు ఉంది బంగాళాఖాతంలో, అటువైపున చైనా సముద్రంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఉంది, ఇక్కడ మార్క్ చేశాను కదా. ఈ రెండు ఉపరితల ఆవర్తన ప్రాంతాలు అంటే అటు ఉన్న చైనా సముద్రంలో ఉన్న వాయుగుండ ప్రాంతము, ఇటు బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తన ప్రాంతము రెండు కూడా, అంటే ఈ వాయుగుండ ప్రాంతం బంగాళాఖాతంలోకి వచ్చి ఉపరితల ఆవర్తన ప్రాంతంతో మనకి కలుస్తుంది, అంటే మర్జ్ అవుతుంది అనమాట. రెండు సిస్టమ్స్ కలిసి మనకు ఒక అల్పపీడన ప్రాంతంగా మనకి ఇరవై రెండు లేదా ఇరవై మూడవ తారీఖు కల్లా మారే అవకాశం కనిపిస్తుంది. ఆపై దీని దిశ వచ్చేసి మనకి పశ్చిమ బంగాల్ లేదా ఉత్తర ఒడిస్సా లేదా దక్షిణ ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర, అంటే రెండు ట్రాక్లు అయితే మనకి పెట్టడం జరిగింది. ఈ రెండు ట్రాక్ల్లో ఏ విధంగానే వెళ్ళొచ్చు. ముఖ్యంగా మనకి పైన ఉన్న ట్రాక్ అంటే పశ్చిమ బంగాల్ మీదుగా జార్ఖండ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ వైపు వెళ్తే మనకి వర్షాలు తక్కువగా ఉంటాయి. అదే కాకుండా మనకి దక్షిణ ఒడిస్సా నుంచి ఛత్తీస్గఢ్, విదర్భ, అదేవిధంగా గుజరాత్ వైపు వెళ్తే మనకి వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయండి. సో మనకి ఏ ట్రాక్ వైపు వెళ్తుందో అనేది ఇంకా క్లారిటీ అయితే ఒక రెండు రోజుల్లో, ముఖ్యంగా నాకైతే రేపు కానీ రేపు మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ నాకు క్లారిటీ వస్తుంది. సో దాన్ని బట్టి నేను ట్రాక్ అనేది చెప్తాను. అండ్ దాంతోపాటుగా వర్షాల తీవ్రత అనేది రాబోయే అల్పపీడనం ఎక్కువగా ఎక్కడ ఉంటుంది, వర్షాల తీవ్రత ఏ జిల్లాలో అధికంగా ఉంటుందని కూడా నేను రానున్న వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మనకి ముఖ్యంగా ఉత్తర అదే ఆంధ్రప్రదేశ్ తీరానికి ఆనుకొని ఒకటి కొనసాగుతోంది. అదే కాకుండా దక్షిణ చైనా సముద్రంలో ఒక ఉపరితల సారీ ఒక వాయుగుండ ప్రాంతం అయితే కొనసాగుతుంది. రెండు మనకి కలిసి ఒక అల్పపీడనంగా అయితే ఇరవై రెండవ తారీఖున ఏర్పడే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ట్రాక్లో మనకి కొంచెం మార్పులు ఉండే అవకాశం ఉంది. సో దాని గురించి నేను అప్డేట్ అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి రానున్న ఇరవై నాలుగు గంటల వర్షపాతం అంటే గత ఇరవై నాలుగు గంటలు ఉత్తరాంధ్ర జిల్లాలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే ప్రారంభమయ్యాయి. నేడు వర్షాలు మరిన్ని ప్రాంతాలకు విస్తరించే అవకాశం అయితే ప్రస్తుతం మనకు వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తోంది. సో వర్షాలు మరిన్ని ప్రాంతాలకు అంటే ఏ జిల్లాలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ఈ సమయం మొదలుకొని మనకి మనకి రేపు ఉదయం సమయంలోపు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదవబోతున్నాయో ఒకసారి డీటెయిల్గా మాట్లాడుకుందామండి. మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం చూసుకున్నట్లయితే మనకి ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం మనకి గోదావరి జిల్లాలు అదే అదేవిధంగా మనకి అల్లూరి సీతారామ జిల్లాలో ఫోకస్ చేయనుందండి. అంటే నిన్న ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పడ్డాయి, కానీ నేడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు కొంచెం తగ్గుతుంది, అంటే తక్కువగా ఉంటుంది. అంటే నిన్నట్లాగా ఉండకపోవచ్చు, కానీ కొన్ని ప్లేసుల్లో ఉండొచ్చు, బట్ ఎక్కువ ప్లేసుల్లో ఉండకపోవచ్చు. అంటే తక్కువ ప్రాంతాల్లో మాత్రమే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది నేడు. కానీ ఉభయ గోదావరి జిల్లాలో వర్షాలు తీవ్రత అనేది నేడు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి కాకినాడ జిల్లాలో అనేక ప్రాంతాలు, అదేవిధంగా మనకి తూర్పు గోదావరి జిల్లాలోని అనేక ప్రాంతాలు, పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా మనకి కోనసీమ జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో నేడు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి సాయంకాల సమయంలో నమోదే అవకాశం ఉంది. ఈదురుగాలు కూడా కొన్ని ప్రాంతాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. మనకి ముఖ్యంగా మధ్యాహ్న కాల సమయం నుంచి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ప్రారంభమై రాత్రికాల ఈ సాయంకాల సమయం నుంచి ఈ రాత్రికాల సమయం వరకు కొన్ని ప్రాంతాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే మనకు ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా కోనసీమ, కాకినాడ, అల్లూరి సీతారాం జిల్లాలో మనకు కనిపిస్తోందండి. ఉత్తరాంధ్ర జిల్లాలోని విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో, అనకాపల్లి జిల్లాలు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ మనకు అక్కడక్కడ మాత్రమే కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. విస్తారంగా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కొంచెం తక్కువగానే ఉంది. అదేవిధంగా మనకి ఇంకో విషయం ఏంటంటే మధ్య కోస్తాంధ్రలో కూడా వర్షాలు నేడు పుంజుకుని ఉన్నాయి. విజయవాడ, గుంటూరుతో పాటుగా కృష్ణా, ఏలూరు, అదేవిధంగా మనకి బాపట్ల జిల్లా, ప్రకాశంలోని కొన్ని ప్రాంతాలు, పల్నాడులో కూడా మనకి అక్కడక్కడ చెదురుమదురుగా అయితే వర్షాలు సాయంకాల సమయంలో చూసే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి నెల్లూరు, ఒంగోలు, కావలి ఈ ప్రాంతాల్లో కూడా చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అదేవిధంగా మనకి చెన్నైకి కాస్త మనకి ఉత్తర భాగాలు, అంటే చెన్నైకి కాస్త అందరు తిరుపతి చెన్నైకి దగ్గరలో ఉన్న బార్డర్ ఏరియాస్లో కూడా కొన్ని వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఓవరాల్గా ఎక్కువ వర్షాలు అయితే మనకి గోదావరి జిల్లాలో నేడు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా మనకి సత్యసాయి, అనంతపురం జిల్లాలో చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు తేలికపాటి తుంపర్లు, పది నుండి పదిహేను నిమిషాల వర్షాలు. ఆ కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కడప జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ వ్యూ పాయింట్ చూసుకుంటే ఓవరాల్ మనకి ఏంటంటే గోదావరి జిల్లాలో నేడు అధిక వర్షాలు కాన్సన్ట్రేట్ అయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. తెలంగాణ విషయానికి వస్తే సమస్త తెలంగాణలో మనకి చెదురుమదురుగా వర్షాలు అంటే తక్కువసేపు మాత్రమే, అంటే పది నుండి పదిహేను నిమిషాల వర్షాలు అయితే అనేక ప్రాంతాల్లో మనకి చూసే అవకాశం అయితే నేడు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. మెయిన్గా మనకి తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి వర్షాలు తీవ్రత మనకి క్రమేపీ పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి రానున్న ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి. అదేవిధంగా రానున్న పది రోజుల వరకు కూడా వర్షాల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో నమోదవుతూ ఉంటుంది. నేను మీ గత వీడియోలో నేను చెప్పి ఉన్నాను. అదేవిధంగా మనం చూసుకుంటే నెక్స్ట్ రాబోయే అల్పపీడనం ముఖ్యంగా మనకి ఏంటంటే దక్షిణ చైనా సముద్రం నుంచి ఒక అల్పపీడన ప్రాంతం, అదేవిధంగా ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రాంతం రెండు కలిసి ఒక అల్పపీడనంగా ఇరవై రెండో తారీఖుకి అంటే ఏర్పడి ఆపై మనకి పశ్చిమ బంగాల్ లేదా ఒడిశా తీరం వైపు ప్రవహించే అవకాశం ఉంది. రెండు ట్రాక్లు ఉన్నాయి కాబట్టి నేను రెండు రోజుల్లో క్లారిటీ అనేది ఇస్తాను. రేపు మ్యాక్సిమం వచ్చేయచ్చు క్లారిటీ, లేదు అంటే ఎల్లుండి అయితే నేను ఇవ్వడం జరుగుతుందండి. సో దాని యొక్క తీవ్రత తెలుగు రాష్ట్రాల మీద ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నేను తెలియజేస్తాను. అది వాయుగుండంగా మారుతుందా తుఫాన్గా మారుతుందా అనేది కూడా కొంచెం క్లారిటీ రావాల్సింది. ఎక్కువ శాతం అయితే వాయుగుండంగానే బలపడే అవకాశం ఉంది, తుఫాన్గా చాలా తక్కువ ఛాన్సెస్ అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman.